హలో, అంత బాగున్నారా? మరి 2024కి వచ్చేసాం. కొత్త సంవత్సరం, కొత్త ఆశలు, కొత్త ఆశయాలు, కొత్త లక్ష్యాలు, ఇలాగా అనేకమైన కొత్తవి మన జీవితంలో సాగాలని, అనేక రకాలైన మేలు మనం పొందుకోవాలని మన ఆశతో ఈ సంవత్సరంలో అడుగుపెట్టి ఉంటాం. ఎందుకంటే ప్రతి సంవత్సరం 200 అంటే ఆ చివరి రోజున వచ్చే సంవత్సరం నేను ఈ సంవత్సరం చేసిన తప్పులు చేయకూడదు, మంచిగా ఉండాలి, నేను ఈ ఆశయాలు సాధించాలి అని ఒక చెక్ లిస్ట్ తయారు చేసుకుంటాం. మరి ఇవంతా మంచిదే. ఇలా సాగిపోవడానికి చాలా ఒక ప్రణాళిక రూపొందించుకుని ముందుకు వెళ్తే బాగుంటుంది. మరి రాజకీయాల్లోకి వస్తే ఈ మధ్య కొన్ని కొత్త కొత్త పదాలు వాడాల్సి వస్తున్నది. సెల్ఫిష్ టెర్రరిస్టులు. అదేంటండి బాబు, సెల్ఫిష్ టెర్రరిస్టులు ఏంటండి? మామూలు టెర్రరిస్టులు ఉంటారు కానీ సెల్ఫిష్ స్వార్థంలో కూడా టెర్రరిస్టులు ఉంటారా? ఉంటారంటే ఉంటారండి, ఎందుకుంటారు? మరి జీవితాలు ఎలా మారుతున్నాయంటే ఒక్కసారి మన ఆళ్ల రామకృష్ణారెడ్డిని చూద్దాం. మన వైసీపీ ఎమ్మెల్యే గుంటూరులో ఇష్టారాజ్యంగా పనిచేసి చూడండి ఒకసారి.
అనే జ్ఞానం కూడా లేకుండా మనుషులకి అదే ఇంట్లో ఇంకా నేను ఇక్కడే ఉంటాను, నన్ను ఎవరు కదిలిస్తారు అని కనీసం ఒక మనిషికి ఉన్నటువంటి విలువ, ఆ రోజంటే ముఖ్యమంత్రిగా విలువ లేదు, మనిషిగా ఉండవలసినటువంటి విఘ్నత కూడా చూపించకుండా ఇవాళ ఇలాంటి ప్రశ్నలు వేస్తూ ఇప్పటికైనా నేను రెండు చేతులు జోడించి నేను నమస్కారం చేసుకుంటా మాజీ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాను. ఇవాళకైనా సరే దయచేసి చట్టానికి లోబడి ధర్మాన్ని న్యాయాన్ని కాపాడతా ఈ ప్రశ్న మీరు వేయించినందుకు మీరు కట్టుబడి ఉండి దయచేసి ఆ ఇంటిని ఖాళీ చేయవలసిందిగా తమ ద్వారా కోరుకుంటా.
ఇప్పటికైనా చంద్రబాబు అక్రమ నివాసం నుంచి బయటకు రావాలని మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల.
చంద్రబాబు తన అక్రమ కట్టడాల నుంచి పైకి రావాలని చెప్పేసి జగన్కి లేని బాధ ఈ ఆళ్ల రామకృష్ణారెడ్డికే వచ్చిందండి. అంటే జగన్ యొక్క తన అభిమానం పొందుకోవటానికి, తన దగ్గర మార్కులు కొట్టేయడానికి ఇతను ఎంతగా పరితపించాడో అన్న సంగతి మనకు తెలుస్తూనే ఉంది. 2019లో అతను సీట్ ఇచ్చినప్పుడు నేను సచ్చే వరకు ఆయనతోనే ఉంటాను అని చెప్పిన ఈ ఆళ్ల రామకృష్ణారెడ్డి ఈ రోజున అయ్యా నీకు సీట్ లేదయ్యా, నీ గురించి చాలా బ్యాడ్ రిమార్క్ వస్తున్నది అని జగన్ తీసి పక్కన పెడితే ఏం చేశాడు చూసారా? వెంటనే పార్టీ ఫిరాయించేశాడు. మొదటి రోజున అతను రాజీనామా సమర్పించినప్పుడు నేను నా వ్యక్తిగత కారణాలతోనే నేను రాజీనామా చేస్తున్నానని చెప్పి స్పీకర్ ఫార్మాట్లో అతను రాజీనామా చేశారు. ఇది చాలా గొప్పగా ఉంటుంది ప్రజలకి అర్థం కానంతసేపు. ఎందుకంటే ఒక వ్యక్తి, ఒక శాసనసభ్యుడు కనుక రాజీనామా చేస్తే సాధారణంగా ఏంటంటే ఈ పొలిటీషియన్స్ అంతా కూడా వాళ్ళు మామూలుగా ఏదో కాగితం రాసి పంపించేస్తారు, దాన్ని ఎవరు యాక్సెప్ట్ చేయరు. కానీ స్పీకర్ ఫార్మేట్ అని ఒకటి ఉంటుంది. ఆ స్పీకర్ ఫార్మేట్లో రాసినప్పుడు తప్పకుండా స్పీకర్ దాన్ని యాక్సెప్ట్ చేయాల్సి ఉంటుంది. మరి అలాంటి దాంట్లోనే ఆయన యాక్సెప్ట్ చేశాడు. చేసిన రోజున అతను ఏమంటాడంటే, నా వ్యక్తిగత కారణాల వల్ల మాత్రమే నేను రాజీనామా చేస్తున్నాను అన్నాడు. బేష్, ఇది ప్రజల సానుభూతి సంపాదిస్తుంది. కానీ ఇప్పుడు ఇంకా అసెంబ్లీ డిజాల్వ్ అవడానికి ఇంకెన్ని రోజులు ఉంది? 99 రోజులు. 99 రోజులు ముందుగా నీ వ్యక్తిగత కారణాలు ఏం అడ్డొచ్చాయి? ఇంకొక నెల రోజులు అయితే ఆల్రెడీ ఆపద్ధర్మ గవర్నమెంట్గా మారిపోతుంది కదా. ఎందుకంటే ఎలక్షన్ కమిషనర్ డేట్ అనౌన్స్ చేస్తే వీరంతా కూడా ఉత్సవ విగ్రహాలే కదా. మరి అలాంటి దీంట్లో ఇతను చేశాడంటే అతనికి స్పష్టంగా తెలిసిపోయింది తనకి సీట్ ఇవ్వరు, అక్కడ ఒక బీసీ వర్గానికి నాయకుడికి ఇస్తానని. ఎప్పుడైతే ఇది తెలిసిందో ఆ నెక్స్ట్ ఇంకో 2 రోజుల తర్వాత ఇంకో ప్రెస్ మీట్ పెట్టి, నేటి రోజున అనుకుంటా బహుశా మీట్ పెట్టి అతను చెప్పింది ఏంటంటే, నాకు మొదట్లో 1200 కోట్ల రూపాయలు నా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి ఇస్తాను అన్నాడు జగన్, కానీ ఇవ్వలేదు. తర్వాత 800 కోట్లు ఇస్తా అన్నాడు, అది ఇవ్వలేదు. తర్వాత 300 కోట్లు ఇస్తా అన్నాడు, అది ఇవ్వలేదు. చివరికి 120 కోట్లు ఇస్తా అన్నాడు, అది ఇవ్వలేదు. ఇక చివరికి నేనే నా సొంత డబ్బులతో కొంత 10-12 లక్షల కోట్ల రూపాయల వరకు నేను ఈ వర్క్స్ అని చేయించాను అని చెప్పి అతను పత్రికా ప్రకటన ఇచ్చాడు. అంతేకాకుండా బురద జల్లటం కూడా మొదలుపెట్టాడు. అక్కడ జగన్ మీద ఎలాంటి మాటలు వాడకూడదో అలాంటి మాటలు మాట్లాడుతూ ముందుకు సాగిపోయాడు ఈయన. ఒకసారి ఎందుకని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే ఇతనికి రాజకీయ పదవే ముఖ్యం కానీ ఇంకా ఏది పరమార్థం కాదండి. ఇలాంటి అతన్ని మనం టెర్రరిస్టులు అనకుండా ఉంటామా? చూడండి, అతను ఇటుపక్క పార్టీకి దగా చేశాడు. అతను చంద్రబాబు కొత్తగా రాజధాని నిర్మాణం చేస్తా అని చెప్పి అక్కడ మీ ల్యాండ్ పూలింగ్ ఏర్పాటు చేసినప్పుడు ఆ ల్యాండ్ పూలింగ్లో కూడా వారికి అతనికి పట్టున్న రెడ్డి సామాజిక వర్గం ఉన్న ఆ 2-3 గ్రామాలను దాంట్లో కలవనీయకుండా వారిని ఆపారు. దాంతో రాజధాని పనులు పూర్తవడానికి చాలా లేట్ అయింది. అంతేకాకుండా వాళ్ళ వర్గం వాళ్ళంతా కూడా అక్కడ ఈ రాజధాని, ఎందుకంటే రాజధాని నిర్మించారనుకోండి అక్కడ ప్రతి ఒక్కరూ లాభం పొందుతారు కదా. మరి ఆ పొందే అవకాశాన్ని ఇతను ఇవ్వకుండా చేశాడు కదా. మరి లాస్ట్కి 120 కోట్ల రూపాయల వర్క్స్ అక్కడ చేయించారంటున్నాడు. మరి ఆ బిల్స్ రావు కదా. అది చెప్పింది ఏంటంటే వీళ్ళంతా కూడా నన్ను చూసే నేను చెప్పడం మూలంగా నేను డబ్బులు ఇప్పిస్తానని వాళ్ళకి ప్రామిస్ చేయటం మూలంగా వాళ్ళు వర్క్స్ టేకప్ చేశారని. మరి ఈయన పార్టీ మారిపోయాడు. మారిపోతే రేపొద్దున జగన్ సార్ ఆయన వచ్చే అనుకోండి అధికారంలోకి వస్తే ఆయన ఎవరు కదా. పోనీ ఇంకో ప్రభుత్వం వచ్చిందనుకోండి, వాళ్ళు అసలుకే ఎవరు.
అంటే నమ్ముకున్న వాడిని, ఇటు కాంట్రాక్టర్ని, అటు నియోజకవర్గ ప్రజల్ని, అంతేకాకుండా తన పార్టీని, పార్టీ అధిష్టానాన్ని ఎంత అంటే అతను తన ప్రాబల్యం పెంచుకోవడానికి ఎంత దిగజారి శత్రువుల మీద దాడి చేశాడనేది చంద్రబాబుకి అదేవిధంగా లోకేష్కి తెలుసు. ఎన్ని కేసులు అండి, ఎన్ని పోలీస్ కేసులు, సుప్రీంకోర్టు కూడా వెళ్ళిపోయి డబ్బు ఉంది కదా అని చెప్పేసి పిల్లలు వేసి చాలా చాలా, ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో అమరావతి క్యాపిటల్గా రాకుండా ఉండటానికి సైంధవుల్లాగా అడ్డుపడ్డ ఒకే ఒక వ్యక్తి ఎవడునంటే ఆళ్ల రామకృష్ణారెడ్డి. ఈ రోజున అతని ఎవ్వరు కూడా ఏ రాజకీయ పార్టీ కూడా చేర్చుకోవడానికి ఇష్టం చూపించకుండా ఉంటే నేను షర్మిలతో ఉంటాను రాజన్న కూతురుగా, ఏమయ్యా బాబు కొడుకుని ఆర్పేశావు, ఇక కూతుర్ని ఆర్పాలా అని జనాలు అనుకుంటున్నారండి. కాబట్టి ఈ విషయంలో ఇలా షర్మిల కూడా ఇతని సంగతి తెలిసింది కాబట్టి ఇతను ఖచ్చితంగా దూరంగానే పెడుతుందని ఆశిస్తున్నారు అందరూ. ఎందుకంటే ఆమె రాజన్నలాగా చాలా తెలివైన ఆవిడ. అంతేకాకుండా ఇలా ఒకసారి దెబ్బతిన్న ఈ తన అన్నయ్యని జ్ఞాపకం చేసుకుని ఆళ్ళనాన్ని కాంగ్రెస్లో కూడా రానివ్వదు. మరి ఇప్పుడు భవితవ్యం ఏంటి, ఏమవుతుందో తెలియదు, చూద్దాం, కాలమే పరిష్కరిస్తుంది. సరేనా? See you. మరి ఈ మెసేజ్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. See you. So మొట్టమొదటి రోజు కొత్త సంవత్సరంలో మరి ఇలాంటి టెర్రరిస్టుల గురించి మాట్లాడుకోవాల్సి వచ్చింది. కానీ బాధాకరమే, కానీ తెలుసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత మనందరి మీద ఉంది. సరేనా? Bye, see you.